మహాశివరాత్రి రోజున శివుణ్ణి పూజిస్తారు. ఈ రోజున శివలింగానికి నల్ల నువ్వులు, బియ్యం సమర్పించడం వలన శుభ ఫలితాలు వస్తాయి. మరి ఎలాంటి లాభాలు పొందవచ్చు? నల్ల నువ్వులు, బియ్యము అనమాట, అక్షంతలు కాదు, బియ్యము సమర్పిస్తారు శివలింగానికి. మనకి ఈసారి ఫిబ్రవరి ఇరవై ఆరు తారీఖున మహాశివరాత్రి వచ్చింది. మహాశివరాత్రి రోజు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి భక్తులు అనేక రకాలైన పరిహారాలు పాటిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున శివుడికి అభిషేకాలు కంపల్సరీగా చేస్తారు. బిల్వపత్రాలతో, ఉమ్మెత్త పూలతో పూజలు చేస్తారు. అయితే శివలింగానికి నల్ల నువ్వులు, తెల్లటి బియ్యము సమర్పించటం వలన శివుడు సంతోషిస్తాడని తెలుసా మీకు? అసలుకి నల్ల నువ్వులు, తెల్లటి బియ్యం అక్షంతలు కాదండి, శివలింగానికి అయితే బియ్యం సమర్పిస్తారు. దానివల్ల మనకి ఎలాంటి దోషాలు పోతాయో తెలుసుకుందాము. శివారాధనలో నల్ల నువ్వులు ఉపయోగించడం చాలా పవిత్రంగా భావిస్తాము. మహాశివరాత్రి రోజున శివలింగానికి నల్ల నువ్వులు సమర్పించడం వలన నాగదోషం, శని దోషం, మనకు ఎదురయ్యే అశుభ దోషాలన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ ఉందని నమ్ముతాము. శివలింగానికి నల్ల నువ్వులు సమర్పించడం ద్వారా అన్ని రకాల బాధలు తొలగిపోయి ఆ శివుడి అనుగ్రహంతో కోరుకున్న ఫలితం మనకు లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుడికి బియ్యం సమర్పించడం వల్ల శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చు, సంపదను ప్రసాదిస్తుంది. శివలింగానికి అక్షంతలు అంటే ఇక్కడ బియ్యం అన్నమాట సమర్పించడం ద్వారా శివుని అనుగ్రహంతో ఆశించిన ఫలితాలైతే లభిస్తాయి, సంపద కూడా లభిస్తుంది. ఎక్కువగా నార్త్ వాళ్ళు శివలింగానికి బియ్యము, నువ్వులు మాత్రము కొంచెం నీళ్లు పోసి సమర్పిస్తూ ఉంటారు. మహాశివరాత్రి పూజా ముహూర్తాలు: బ్రహ్మ ముహూర్తం ఉదయం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ప్రాతకాల సాయంకాల ముహూర్తం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉదయం. విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల పదిహేను వరకు. గోధూళి ముహూర్తం సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు. సాయాహ్న సాయంకాల ముహూర్తం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలము ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.